నమస్తే, నేను Srinivas. Welcome to Maitri news. ముందుగా హెడ్లైన్స్. శిశు మందిర్ విద్యాలయాలకు నిధులెందుకు ఇవ్వరు? రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్. ఘనంగా ప్రపంచ వెదురు దినోత్సవం. వెదురు ఉత్పత్తులను ఆదరించాలని మేదరుల డిమాండ్. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు. నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీ శ్రేణుల సంబరాలు. కనువిందు చేస్తున్న పాండవలంక జలపాతం, ఆకట్టుకుంటున్న శిల్పకళా వైభవం. ఇక వార్తల వివరాలు. ఉగ్రవాదానికి బీజం వేస్తున్న మదర్సాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వడం శోచనీయమన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. చీపురు పుల్లతో సైతం AK-47లు తయారు చేసే తరహాలో వారి శిక్షణ ఉందని, ఇది దేశ భద్రతకు ముప్పుగా పరిణమిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. సనాతన సంస్కృతి సాంప్రదాయాలకు పెంపొందిస్తున్న శిశుమందిర్ విద్యాలయాలకు నిధులెందుకు ఇవ్వరని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. Karimnagar జిల్లా జమ్మికుంటలో శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయ నూతన హాస్టల్ బ్లాక్ను ఆయన ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
Karimnagar జిల్లా జమ్మికుంటలో కేంద్ర మంత్రి బండి సంజయ్ పర్యటించారు. శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయ నూతన హాస్టల్ బ్లాక్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ సరస్వతి శిశు మందిర్ గొప్పతనంతో పాటు శిశు మందిర్కు కార్పొరేట్ స్కూళ్లకు ఉన్న మధ్య తేడాను వివరించారు. కాంగ్రెస్, కమ్యూనిస్టులు, కార్పొరేట్ శక్తులు దేశ చరిత్రను వక్రీకరిస్తున్నారని, విదేశీ భావజాలం సంస్కృతిని పెంపొందిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణలో వేలాది టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, 20,000కు పైగా స్కావెంజర్ పోస్టులు ఖాళీగా ఉన్నా పట్టించుకోవడం లేదన్నారు. మధ్యాహ్న భోజనం బాధ్యత కూడా ప్రధానోపాధ్యాయులపైనే పెట్టారని, ప్రభుత్వ పాఠశాలలు పూర్తిగా నిర్వీర్యం అయ్యే పరిస్థితి వచ్చిందన్నారు. భారత సనాతన సాంప్రదాయాలు, సంస్కృతికి అనుగుణంగా చదువు చెప్తున్న ఏకైక పాఠశాల సరస్వతి శిశుమందిరాలు మాత్రమేనన్నారు.
సమకాలీన అంశాలపై అవగాహన కల్పిస్తున్న సంస్థ కూడా సరస్వతి శిశుమందిర్ మాత్రమేనన్నారు. ఇక్కడ చదువుకున్న వాళ్లలో ఎంతో మంది డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రాజకీయ నాయకులు అయ్యారని గుర్తు చేశారు. వాళ్లు ఏ రంగంలో ఉన్నా సరే జాతీయవాద భావజాలంతో పనిచేయడం సంతోషకరమన్నారు.
ఆ మదర్సాకు రూపాయి, 10 రూపాయలు, 100 రూపాయలు ఇచ్చేస్తారట పోయి. కానీ మదర్సాలు ఎవరు తయారు చేస్తున్నాయి? ఎవరు తయారు? దేశంలో ప్రపంచంలో ఎక్కడ బాంబు అని తన్నినా కూడా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావురా, ఎక్కడ నేర్చుకున్నావు అంటే మదర్సాలో నేర్చుకున్నావు అంటున్నాడు. అమెరికాలో బాంబు వేల్చినా, ముంబైలో బాంబు వేల్చినా, లండన్లో బాంబు వేల్చినా నువ్వు ఎక్కడ శిక్షణ పొందినావు అంటే ఫలానా మదర్సాలో శిక్షణ పొందినట్టు. కానీ మదర్సాలకు ప్రభుత్వం ఏం చేస్తుంది? కొత్త కొత్త టెక్నాలజీ నేర్చుకోవడానికి కంపెనీలు ఇస్తుంది. దాని బాంబులు పేల్చడానికి శిక్షణ ఇచ్చే ఉపాధ్యాయులకు జీతాలు ఇస్తుంది. దాని చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్ ఇస్తుంది. చీపిరి పుల్లతోని, ఒక చీపిరి పుల్లతోని AK-47 లాంటి ఆయుధాలను తయారు చేసినంత శిక్షణ వాళ్ళు మదర్సాలలో ఇస్తున్నారు వాళ్ళు. కానీ మదర్సాలకు గొప్ప సంస్థలు. కానీ జమ్మిగూడలో శిశు మందిరంలో ఆవాస విద్యాలయం ఉన్నది, విద్యాలయం ఆవాస విద్యాలయం ఉన్నది. ఇలా ఎంతమందికి వచ్చి ఇలా ఆవాస విద్యాలయం సహకరిస్తున్నారు? ఇక ఆవాసం సహకరిస్తున్న పేరు వస్తుందా? అదే ఉంటుంటారు పోతామని.
ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి Karimnagar జిల్లాలోని పలు ప్రాంతాల్లో మేదరి సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. మేదర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని, వెదురు ధర తగ్గించి ఉత్పత్తులను ప్రోత్సహించాలని ఆ సంఘం ప్రతినిధులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో ఘనంగా వెదురు దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మేదరి సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం తహసీల్దార్ పుష్పలతకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రభుత్వం వెదురు ఉత్పత్తులను ప్రోత్సహించాలని, మేదర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలన్నారు. దళిత బంధు తరహాలో మేదరి బంధు పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. వెదురు ధరను తగ్గించడంతో పాటు వెదురు ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలన్నారు. మేదరి సంఘం భవనానికి 5 గుంటల స్థలాన్ని కేటాయించాలని, 50 ఏండ్లు నిండిన వారికి పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గుల్ల బాలయ్య, గౌరవ అధ్యక్షులు రాజయ్య, ఉపాధ్యక్షులు రఘు, నాయకులు మహేష్, నరేష్, దేవయ్య, గంగరాము, శ్రీనివాస్ పాల్గొన్నారు.
బొంగుల దినోత్సవ సందర్భంగా బోయినపల్లి మండల కేంద్రంలో మా యొక్క బోయినపల్లి మండల మేదరి సంఘం సమావేశం కావడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రభుత్వము మాకు మేము ఎందుకంటే ఈ యొక్క మా వెదురు బొంగులను తీసుకొచ్చి వస్తువులుగా తయారు చేసి వివిధ గ్రామాలలో తిరుగుతూ మేము జీవనోపాధి పొందుతున్నాము. మరియు మాకు ప్రభుత్వం నుంచి ఏదైనా అంటే సబ్సిడీ రూపంగా కానీ రాయితీల రూపకంగా కానీ ప్రభుత్వము మాకు మంజూరు చేసి మమ్మల్ని మా యొక్క మేదరి కులస్తులను ఆదుకోవాలి. మరియు ముఖ్యంగా మా యొక్క మేదరి కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చాలనేటువంటిది మా యొక్క ముఖ్యమైనటువంటి కోరిక. మరియు మాకు ఈ వెదురు సప్లై చేయడానికి మాకెక్కడైనా ఈ యొక్క బోయినపల్లి మండల కేంద్రములో మేము.
ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలు ఆలయాల్లో పార్టీ శ్రేణులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కార్యకర్తల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆది శ్రీనివాస్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరిన్ని పదవులు చేపట్టాలని వారు ఆకాంక్షించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి చేరుకున్న ఎమ్మెల్యే దంపతులకు అర్చకులు ఘన స్వాగతం పలకగా కళ్యాణ మండపంలో ఆలయ అర్చకులు వారిని ఆశీర్వదించారు. ఈవో వినోద్ రెడ్డి శాలువా కప్పి లడ్డూ ప్రసాదం అందజేశారు. వీరి వెంట ఏఈఓ శ్రీనివాస్, జి రమేష్ బాబు, పర్యవేక్షకులు తిరుపతిరావు ఉన్నారు. కాగా రాజన్న ఆలయ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. జన్మదినం సందర్భంగా ఆయనను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. వారి వెంట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పాత సత్యలక్ష్మి, నాయకులు పుల్కం రాజు, రాకేష్, తు మధు, అరుణ్ తేజాచారి పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయం ఎదుట ఉండే యాచకులకు కాంగ్రెస్ రాష్ట్ర నాయకురాలు పాత సత్యలక్ష్మి ఆధ్వర్యంలో దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం ఆలయం ఎదుట కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సాగరం వెంకటస్వామి, రాకేష్, మల్లేశం, రాముగౌడ్, శ్రీనాథ్ ఉన్నారు.
యాచకులకు 100 దుప్పట్లు పంచడం జరిగింది. అలాగే వారి పేరు మీద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది.
ఒక విధంగా చూస్తుంటే ఇలా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారిది ఒక తెరిచిన పుస్తకం అని చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అంచెలంచెలుగా జడ్పీటీసీగా, ఎంపీపీగా, ఇలా శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా, ఈరోజు స్థానిక ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్గా చేరిన ఇలా వారికి ప్రత్యేకంగా ఇలా పుట్టినరోజు 158వ పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆధ్వర్యంలో ఇలా ముందు వారికి.
మా బ్లాక్ కాంగ్రెస్ మన ఆది సీనన్న ఎంత మంచి వ్యక్తో అందరికీ తెలుసు. అటువంటి సీనన్నను మరిన్ని ఉన్నత పదవులు అలరించాలని, మరి వారి కుటుంబ సభ్యులకు వారి రాజన్న ఆశీస్సులు ఉండాలని, మన రాజన్న ఆశీస్సులతోటి మన వేములవాడ ప్రజలకు మన సేవ చేయాలని మా అందరి తరఫున మరొక్కసారి ఆయన.
ప్రజానాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి 58వ జన్మదిన వేడుకలను ఈరోజు రాజన్న ఆలయం ముందు మహిళా కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి పాద సత్యలక్ష్మి ఆధ్వర్యంలో ఈరోజు దుప్పట్ల పంపిణీ, కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది.
ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తన జన్మదినం సందర్భంగా సొంత గ్రామంలోని రుద్రంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఆయనకు స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయ కమిటీ చైర్మన్ కొమిరశంకర్ స్వామివారి చిత్రపటాన్ని అందజేసి శాలువాతో సన్మానించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తన తల్లిదండ్రుల దీవెనలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గట్ల మీనయ్య, తర్రె మనోహర్, గండి నారాయణ, ఎర్రం గంగనర్సయ్య, గంగాధర్, వెంకటేష్ పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో విప్ ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కాంగ్రెస్ మండల అధ్యక్షులు రామస్వామి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. అంతకుముందు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తమ ఇలవేల్పు సనుగుల శ్రీ గోవిందరాజస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయాన్ని దర్శించుకున్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు ప్రభాకర్, పులి సత్యం, బొజ్జ మల్లేశం, మ్యాకల గణేష్ పాల్గొన్నారు.
మన వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సనుల గోవిందరాజుల స్వామిని దర్శించుకొని అనంతరం చందుర్తి మండల కేంద్రంలో ఉన్నటువంటి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి పెద్దలు సీనన్న గారి నేతృత్వంలోనే కేక్ కట్ చేసి మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో చాలామంది కూడా పేద ప్రజలు, అదేవిధంగా కార్మికులు, కర్షకులు కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి దేవుడు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో విప్ ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. రాజీవ్ చౌక్ వద్ద కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు రాజు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ Karimnagar పార్లమెంటు కన్వీనర్ కనమేని చక్రధర్ రెడ్డి, నాయకులు అంజన్రావు, కిషన్ రావు, తిరుపతి శ్రీనివాస్ పాల్గొన్నారు.
జన్మదిన వేడుకలు మన ముస్తాబాద్ మండలంలో పట్టణాధ్యక్షులు గద్దెల రాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు కలకాలం ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఇంకా రానున్న రోజుల్లో మంచి పదవులు అనుభవించాలని సందర్భంగా తెలియజేస్తూ వారికి ఈ విధంగా ఈ రోజు ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఉన్న రోజుల్లో వారు మంచి మంచి పదవులు తీసుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా నిరంతరం అందుబాటులో ఉండాలని కోరుకుంటూ వారు ఆయురారోగ్యాలతో జీవించాలని వేములవాడ రాజన్న దేవునికి మేము మనస్.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు జరిగాయి. తెలంగాణ చౌక్లో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని, భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. అనంతరం పట్టణంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆది శ్రీనివాస్ సందర్శించారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలను తెలిపారు.
పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ తెలంగాణ చౌరస్తాలో వారి కేక్ కట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వేములవాడ నియోజకవర్గ కష్ట నష్టాల్లో నిత్యం తిరిగే నాయకుడు అంటే ఆదిశీనన్న గారే. ప్రజలే చెప్తున్నారు, ఈయనను ఇంత ముందుకే మేము గెలిపించుకోవాలని బాధపడుతున్నారు. అదేవిధంగా మళ్ళీ వచ్చే 20 సంవత్సరాల దాకా ఆదిశీనన్నే ఎమ్మెల్యేగా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి.
డబుల్ రోడ్డు నిర్మాణంలో జాప్యాన్ని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా జూలపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీజేపీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి వెళ్లే దారి నరకప్రాయంగా మారిందన్నారు. ఎన్నో పోరాటాల ఫలితంగా గతంలో డబుల్ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారని, ఇప్పటికీ 10 ఏళ్లైనా నిర్మాణం చేపట్టలేదన్నారు. జూలపల్లి వాగు పాతవంతెన సమస్య పరిష్కారానికి నోచలేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తున్నా మండలంలో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉందన్నారు. వెంటనే అధికారులు స్పందించి పనులు ప్రారంభించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కంకణాల జ్యోతి బసు, తీగల అశోక్ గౌడ్, కొమ్ము ఐలయ్య, గుమ్మడి శంకరయ్య, ఐలయ్య స్వామి, హనుమంతు, తోట చంద్రమౌళి పాల్గొన్నారు.
నుంచి పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రోడ్డు. ఈ యొక్క రోడ్డు గుంతలమయమై శిథిలంగా మారి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. నరకం చూపెడతా ఉన్నది జూలపల్లి మండల ప్రజలకు. ఇది గత 10 సంవత్సరాలుగా ఈ రోడ్డును బాగు చేయాలని చెప్పి డబుల్ రోడ్డుగా మార్చి జూలపల్లి ప్రజలకు సౌకర్యం కల్పించాలని చెప్పి ఎన్నో మార్లు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రజల పక్షాన ఎన్నో పోరాటాలు, ధర్నాలు, రాస్తారోకోలు, ఎమ్మెల్యేని గేరావు చేయడం, ప్రతిసారి జూలపల్లికి వచ్చినటువంటి ఏ ప్రజాప్రతినిధికైనా కూడా విజ్ఞప్తులు ఇవ్వడం, ఆ విజ్ఞప్తులు చెత్తబుట్టల పాలు అవుతా ఉన్నాయి తప్ప ప్రజల యొక్క సమస్యలు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. గత సంవత్సరం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కొబ్బరికాయలు కొట్టి శిలాఫలకాలకు భూమి పూజలు చేసి రోడ్డు పనులు ప్రారంభించినామని చెప్పి తూతూ మంత్రంగా ఎన్నికల సమయంలో హడావుడి చేసినటువంటి నాయకులు పత్తా లేకుండా పోయినరు. లో లెవెల్లో ఉండడంతో చిన్న వర్షానికే నిండిపోయే ప్రజలతోటి సంబంధాలు కట్ అవుతాయి ప్రపంచంతో. కాబట్టి ఆ యొక్క బ్రిడ్జిని తొందరగా నిర్మాణం చేయాలి, ఈ రోడ్డు పనులు కూడా తొందరగా నిర్మాణం చేయాలి. లేకపోతే 2 రోజుల్లో దీని పట్ల మీరు స్పందించకపోతే ఇక్కడే మేము ఆమరణ దీక్షకు దిగుతామని చెప్పి జూలపల్లి భారతీయ జనతా పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అధికారంలోనే ఉన్నామనే భ్రమలో ఉన్నారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎద్దేవా చేశారు. కాంగ్రెస్పై బురద జల్లడమే లక్ష్యంగా పెట్టుకున్నారని విమర్శించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో పర్యటించిన ఆయన గణేష్ నిమజ్జన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ నేతలపై పలు విమర్శలు చేశారు.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో గణేష్ నిమజ్జనోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ముందుగా రామాలయం వద్ద శ్రీకృష్ణ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన గణేష్ నిమజ్జన వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా నిర్వాహకులు లక్కీ డ్రా ప్రారంభించారు. అనంతరం ఎస్సీ కాలనీలోని గణపతి వద్ద ఆయన పూజలు చేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఈ 4 ఏండ్లతో పాటు మరో 5 ఏండ్ల పాటు ఆ పార్టీ ప్రతిపక్ష హోదాలోనే ఉండాలని ప్రజలు నిర్ణయించినట్టు తెలిపారు. ఇప్పటికైనా కళ్లు తెరవాలని ఆయన హితవు పలికారు.
జోష్ల ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నది పద్ధతి కాదు. ప్రజలు నిర్ణయకర్తలుగా నిర్ణయం ఇచ్చిండ్రు. ఏదేమైనా కూడా మీరు రాబోయే ఈ 4 సంవత్సరాలు 4 నెలలు కాదు, మళ్ళీ 5 సంవత్సరాలు కూడా మీరు ప్రతిపక్ష హోదాలోనే ఉండాల్సిన పరిస్థితి ప్రజలు నిర్ణయించిండ్రు. మీరు ఈ ఆలోచన విధానం ఏదైతే మీ పద్ధతి ఏదైతే ఉన్నదో ప్రతిదానికి ఏదో ఆర్ధాంతం చేయడం, ఏదో విధంగా ఆ అధికార పార్టీని ముఖ్యమంత్రి గారిని ఎక్స్ప్లెయిన్ అంటే తప్పుడుగా ప్రచారం చేయడం, ప్రభుత్వం మీద బురదల్లే కార్యక్రమాన్ని చేయడం అని చెప్పి ఇలా హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, అదేవిధంగా కేసీఆర్ కానీ టీఆర్ఎస్ పార్టీ మంత్రులు ఒకసారి వచ్చి సెక్రటరీకి వచ్చి చూడమని, ఎంత స్వేచ్ఛాయుత వాతావరణంలో మంత్రులు పనిచేస్తారు, ఎంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన జరుగుతుందని ఒకసారి చూడమని. అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ కష్టాలు సుఖాలు ప్రతి ఒక్క మంత్రి దగ్గర నేరుగా వెళ్ళి మాకు ఒక ఇందిరా ఇల్లు కావాలనో, మాకు రేషన్ కార్డు కావాలనో, నా కొడుకు చిన్న ఉద్యోగం కావాలని చెప్పి నేరుగా మంత్రుల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క రైతుకు రుణం 2 లక్షల రుణమాఫీ చేయించే బాధ్యత కూడా ప్రభుత్వాన్ని అనే విషయం.
Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో రెండవ రోజు గణేష్ శోభాయాత్ర కొనసాగింది. చిన్నారులు యువకుల ఆటపాటల మధ్య ఊరేగింపుగా గణనాథుణ్ణి తీసుకుని వెళ్లి నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా మహిళలు గణనాథునికి మంగళహారతులు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు.
వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆ అడవి మొత్తం పచ్చదనం పరుచుకుంటుంది. ఎత్తైన కొండలపై నుంచి వర్షపు నీరు జాలువారుతుంటే చుట్టూ ఉన్న ప్రాంతం ఆహ్లాదకరంగా మారిపోతుంది. ఏటా వర్షాకాలంలో ఇక్కడికి పెద్ద ఎత్తున తరలివచ్చే పర్యాటకులు ఇక్కడి ప్రకృతి అందాలను ఆస్వాదిస్తుంటారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పాండవలంక జలపాతం అందాలపై మైత్రి కథనం.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం వెన్నంపల్లి జాఫర్ ఖాన్ పేట గ్రామ శివారులో ఉన్న రామగిరి గుట్టలను ఆనుకుని ఉన్న పాండవలంక జలపాతం జిల్లా వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. ఇటీవల కురిసిన వర్షాలకు జాలువారే నీటితో జలపాతం కనువిందు చేస్తోంది. పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు కొన్ని రోజులు గుట్టపైన నివాసం ఉండడంతో ఈ గుట్టకు పాండవలంక అని పేరు వచ్చినట్లు ప్రచారంలో ఉంది. భీముడు తన గదను జలపాతం కింద పెట్టడంతో ఆ రూపంలో కొయ్య ఏర్పడిందని, ఆ కొయ్యలోని పర్యాటకులు భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారని స్థానికులు చెప్తూ ఉంటారు.
ఇక్కడ రామగిరిల గుట్ట ఈ పాండవలంక పైనే ఉంటుందండి. ఇక్కడ ఈ వాతావరణం మొత్తం వర్షం పడిందంటే మాత్రం మొత్తం పచ్చదనంతో అంత కలకలాడుతున్న జంతువులు కానీ జింకలు కానీ వాటితో కలకలాడుతుందండి. ఏరియా మొత్తం వాటర్ ఫ్లో ఉంటుందండి మొత్తం ఏరియా మొత్తం ఇది. ఇంకోటి ఏంటంటే ఈ పాండవలంకలు ఏంటంటే శివుని పాండవులు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది, గణేశుడు ఉన్నాడు, అమ్మవారి విగ్రహం ఉంది, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, లక్ష్మీదేవి ఉంది, సరస్వతి దేవి ఉంది. మళ్ళీ ఇంకో పంచపాండవులు ఏంటంటే వాళ్ళు ఒక బండను వలగొట్టుకొని నెరిసిర్రు అనే ఒక పెద్దలు చెప్తూ ఉంటారండి. వాళ్ళు కూడా వాటికి పెయింట్ వేయడం కానీ ఇక్కడ పూజలు జరుగుతాయండి. ఇక్కడ శ్రావణ మాసంలో పర్యటన శ్రావణ మాసం నిత్య పూజలు జరగడం ఇక్కడ చాలా బాగా జరుగుతాయండి. వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ దిగడానికి కూడా లొంకలు దిగడానికి కూడా ఒక దారి అనేది ఓ మార్కింగ్ కానీ అలాంటిది ఏది లేదు, ఒక స్టెప్స్ కానీ ఏవి లేవు. అదొకటి ఏర్పాటు చేసిందంటే చాలా డెవలప్ చేసుకోవచ్చు అండి ఏరియా.
నేను ఓదెల గ్రామం నుండి వచ్చానండి. నేను ప్రతి సంవత్సరం అంటే నా చిన్నతనం నుండి నేను 14 సంవత్సరాల నుండి ఇక్కడికి ప్రతి సంవత్సరం ఒక్కసారైనా వచ్చి వెళ్తాను. ఇది పాండవలంక అంటే జలపాతంతో పాటు ఇక్కడ ఉన్న వాతావరణాన్ని చాలా ఆస్వాదిస్తాను. రామగిరికిల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ చెట్లు, ఇక్కడ ఉన్న ప్రశాంతమైన వాతావరణం నన్ను చాలా ప్రశాంతంగా ఉంచుతుంది. నేను నా స్నేహితులతో పాటు ప్రతి సంవత్సరం వస్తాను. ఇక్కడ ఈ పాండవ లంక అనేది అర్జునులు పాండవులు వనవాసం వెళ్ళినప్పటి ప్రాంతంతో అని పెద్దలు చెప్పారు. అలాంటి మనకు నిదర్శనాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. దానికి కొంచెం రోడ్డు లాంటిది ఏమన్నా ఏర్పాటు చేస్తే బాగుండని కోరుకుంటున్నాము. మేము మాలాంటి దూర ప్రాంతం నుండి వచ్చే వాళ్ళకి కనీస సౌకర్యాలు అంటే రోడ్డు, మాకు స్టే చేయడానికి కూడా అలాంటి కొంచెం ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాము.
ఇటీవల కురిసిన వర్షాలకు కొండపై నుంచి వస్తున్న వర్షపు నీరు జాలు వారుతూ ఉండడంతో పర్యాటకుల తాకిడి పెరిగింది. ఈ జలపాతం ఆవరణలో దేవతల విగ్రహాలు ఉండడంతో ఏటా శ్రావణ మాసంలో ఉమ్మడి Karimnagar జిల్లా నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తులు ఇక్కడ లక్ష్మీదేవి పట్నాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. జలపాతం ఆవరణలో శివుడు, ఆంజనేయుడు, పాండవులు, మహాగణపతి, నందీశ్వరుడు, సూర్య భగవానుడు, జోడు నాగదేవతలు, పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీదేవి, శ్రీ వెంకటేశ్వర్ల తదితర విగ్రహాలు ఉండడం విశేషం. పాండవలంక ప్రాంతంలో రంగురంగుల పుష్పాలు, ఔషధ మూలికలు కలిగి ఉన్న మొక్కలు ఉన్నట్లుగా స్థానికులు చెప్తూ ఉంటారు. రామగిరి ఖిల్లా అడవి ప్రాంతం నుండి వచ్చే వర్షపు నీరు ఎన్నో వనమూలికలతో కలిసి ఉంటుందని, ఆ నీటిని సర్వరోగ నివారణిగా పిలుస్తారని ప్రచారంలో ఉంది.
Karimnagar District కాళేశ్వరం మండలం జార్మంపేటలోని పాండవలంక ఇది. దీనికి పైన రామగిరి గుర్తు ఉన్నది. కొంచెం ముందైతే శ్రీరామరావు పాదాలు ఉన్నాయి. దానికి కొంచెం ముందైతే శివలింగం ఉంది. ఇక్కడ పాండవులు ఉన్నారు కాబట్టి వెనకట నిలిచిరు కాబట్టి పాండవలంక అంటారు దీన్ని. దీనికి శివలింగుడు ప్రతిష్టాపన చేసారు కాబట్టి ఇక్కడ శివునికి పూజ చేస్తారు. అలాగనే కోనేరు మీద గద పెట్టింది కాబట్టి దాన్ని కోనేరు అంటాం మేము. ఇక్కడికి వేల మంది వస్తున్నారు. కాకపోతే దీనికి తొవ్వ అనేది సౌకర్యం కరెక్ట్ లేదు. ఈ తొవ్వ గురించి పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ యొక్క పెద్దపల్లి జిల్లా కాళేశ్వరంపూర్ మండల్ జాఫర్ ఖాన్పేటలో పాండవలొంక అనే జలపాతం ఈ యొక్క ప్రాంతానికి చాలా పేరు తెచ్చిన ప్రసిద్ధిగాంచిన ప్రాంతం. ఆ యొక్క పాండవలొంక పేరు ఏంటంటే ఆనాటి ద్వాపర యుగంలో పాండవులు వనవాసం వచ్చి ఈ యొక్క గుహలో వెలిసినటువంటి చరిత్ర. ఆ యొక్క గుహలో పాండవులు వెలిసినటువంటి విగ్రహాలు దొనల, అలాగే ఆ యొక్క లొంకలో శివలింగం మరియు హనుమాన్ విగ్రహం, భీముని గద అంటే కోనేరు అది. అంటే ఇలాంటి ఈ వెలిసినటువంటి ఈ యొక్క ప్రాంతంలో శ్రావణ మాసం వచ్చినట్టయితే ఆ యొక్క ప్రాంతాన్ని సందర్శించడానికి వేలాది మంది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల వారీగా, ఈ యొక్క రాష్ట్రాల వారీగా చాలామంది వచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని విజిట్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసినట్టయితే చాలా ఇంకా పేరు ప్రఖ్యాతి బాగా కాంచుతుంది. కావున ఈ యొక్క ప్రాంతాన్ని ఇంకా రోడ్లు వేసి ఆ యొక్క ప్రాంతాన్ని టూరిజం లాగా మార్చాలని మా యొక్క గ్రామస్తుల డిమాండ్.
వెన్నంపల్లి, జాఫర్ ఖాన్పేట గ్రామాల నుండి పాండవలంకకు 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయితే జలపాతానికి వచ్చేందుకు సరైన రహదారి లేకపోవడంతో ఇక్కడికి వచ్చే పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తోంది. ప్రభుత్వం చొరవ తీసుకుని సరైన రోడ్డు మార్గం ఏర్పాటు చేస్తే పాండవలంక పర్యాటక కేంద్రంగా మారుతుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. ఆ దిశగా ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని వారు కోరుతున్నారు.
ఇంటి నిర్మాణాలకు ఇసుక తరలించేందుకు అధికారులు అనుమతి ఇవ్వాలని భవన కార్మిక సంఘం సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు కోరారు. వేములవాడ జిల్లా కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇసుకపై ఆంక్షల కారణంగా పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లో కార్మికులకు ఉపాధి దొరకడం లేదన్నారు. దీంతో కుటుంబాలు గడవడం కష్టంగా మారిందన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు మూలవాగు ప్రవాహం పెరిగిందని, అందుకు కొద్ది రోజులు ఇసుక పర్మిషన్ నిలిపివేశారన్నారు. మళ్లీ అనుమతులు ఇస్తే నిర్మాణ పనులు యథాతథంగా కొనసాగుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఉన్నాం. ఈ ప్రాంతంలో వాగు పక్కనే ఉన్నది ఈ కానీ ఊళ్ళో కుసికే ట్రిప్ వచ్చే పరిస్థితులలో లేదు. గతంలో కూడా మేము ఎంఆర్ఓ గారికి ఎన్నో దరఖాస్తులు కూడా పెట్టడం జరిగింది. వాగులు ఉసుకున్నది సిరిసిల్ల కానీ Karimnagar ఇచ్చే మాదిరిగా కానీ ప్రతిరోజు ఆ ఒక్క ఉసుకకు పర్మిషన్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఇలా చూస్తే జాయారం నుంచి దగ్గరనే వాగు ఎటు చూసినా కూడా బొచ్చెడు ఉసుకున్నది వాగులా. కానీ ఊళ్ళో కార్మికులకు ఉపాధి లేకున్నా పని దొరకకున్నా కూడా ఉసుకే రానటువంటి పరిస్థితి ఇవాళ వేములవాడలో ఉన్నది, చుట్టుపక్క గ్రామాలలో ఉన్నది. ఇలా చూసుకుంటే మరిపెల్లి లాంటి ప్రాంతం కానీ ఇటు పోతే ఈ మన ఈ సాతరాశిపల్లె పాదులనగరం దాకా కూడా ఉసుకే చేరుకోలేనటువంటి పరిస్థితులలో ఇలా వేములవాడలో వ్యవహరిస్తూ ఉన్నాం. ప్రధానంగా మేము చెప్తా ఉన్నాం, ఇవాళ ఎంఆర్ఓ గారికి ప్రతిరోజు కూడా ఆర్డీఓ గారికి ప్రతిరోజు కూడా.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామం నుంచి మానేరు వాగుకు వెళ్లే రోడ్డు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కోతకు గురైంది. ఈ రోడ్డు గుండా పెద్దపల్లి నుంచి Karimnagar జిల్లా మానకొండూరు మండల ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు. రోడ్డు కోతకు గురై ప్రమాదకరంగా మారడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఏ కొంచెం అదుపు తప్పినా ప్రాణాలకు ముప్పు తప్పేలా లేదని ఆందోళన చెందుతున్నారు. ఎలాంటి ప్రమాదాలు జరగకముందే రోడ్డుకు మరమ్మతులు చేయించాలని వాహనదారులు కోరుతున్నారు.
జగిత్యాల సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో నాగుపాము హల్చల్ చేసింది. కార్యాలయంలో పామును చూసిన సిబ్బంది ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వెంటనే పాములు పట్టే వ్యక్తికి సమాచారం అందించగా అతను వచ్చి పామును పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వారు సైతం పామును చూసి భయానికి లోనయ్యారు. దీంతో కాసేపు రిజిస్ట్రేషన్లు నిలిచిపోయాయి. ఎట్టకేలకు పాము చిక్కడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లోని ప్రజాపతి శాలివాహన సంఘం భవనం ఎదుట సంఘం సభ్యులు నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం సంఘం భవనానికి సరిపడా నిధులు ఇవ్వకపోవడంతో అర్ధంతరంగా పనులు నిలిచిపోయాయని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ చూపి 10 లక్షల నిధులు మంజూరు చేయాలని కోరారు. భవనం నిర్మాణం పూర్తయితే ఎంతో మందికి ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ఎదునూరి రాములు, కార్యదర్శి శంకర్, సలహాదారులు కిషన్, దేవయ్య, లక్ష్మణ్, వెంకటేష్, ఎల్లయ్య పాల్గొన్నారు.
సహకారంతో మా యొక్క కొన్ని డబ్బులతోని నిర్మించుకున్నాము. ప్రహారీ గోడ కూడా కట్టుకున్నాము. ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే, మా కోరిక మినీ ఫంక్షన్ హాల్గా మా యొక్క కుల సభ్యులము దాదాపు ఒక 80 మంది వరకు మేము ఉన్నాము. సంఘ సభ్యులము చిట్టి వేసుకుంటున్నాము. మా దగ్గర అంత పూర్తిగా అభివృద్ధి చేయటానికి, బిల్డింగ్ కట్టుకోవడానికి డబ్బులు లేవు కనుక మీరు సహకరించి మాకు ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చి మా యొక్క సంఘ భవనాన్ని నిర్మించాలని కోరుచున్నాం.
పూర్తిగా అమౌంట్ లేక మేము కట్టలేకపోయాము, పూర్తి చేయలేకపోతున్నాం, పోయినాము. ఇక ముందైనా ఈ ప్రభుత్వం నుంచి మాకు ఒక దాదాపుగా ఈ బ్యాలెన్స్ వర్క్ కోసము ఒక 10 లక్షల రూపాయలు మాకు మంజూరు చేసినట్లయితే దీన్ని పూర్తిగా చేసి చిన్నగా మినీ ఫంక్షన్ హాల్ లాగా మేము కూడా చేసుకొని ఉంటాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది.
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి my3 news. మేము local మాడ్డా Karimnagar. సైనాబ్ శ్రీనివాస్.